తాళ్ళరేవు మండలం పటవల వద్ద రెండు వందల పదహారు జాతీయ రహదారిపై ప్రైవేట్ ట్రావెల్స్ బస్ ఆటో ఢీకొన్న ప్రమాదంలో ముగ్గురు అక్కడికక్కడే మృతి, ఒకరికి మరొకరికి తీవ్ర గాయాలు. ఘటన స్థలానికి చేరుకున్న కోరంగి పోలీసులు. సంఘటన స్థలంలో ఆటో డ్రైవర్తో పాటు ఇద్దరు మహిళలు మృతి చెందారు. వీరు ప్రయాణిస్తున్న ఆటో కాకినాడ నుండి యానం వస్తున్నట్లు వివరించారు. ఆటో డ్రైవర్ మరో ఇద్దరు మహిళలు మృతి చెందగా మరో మహిళ తీవ్ర గాయాలు కావడంతో హుటాహుటిన కాకినాడ జీజీహెచ్కు తరలించారు. మరణించిన వారిలో ఆటో డ్రైవర్ యానం కురసంపేటకు చెందిన కూరాకుల కుమార్ రాజు వయసు ఇరవై తొమ్మిదిగా గుర్తించారు. మృతి చెందిన మరో ఇద్దరు మహిళలది కాకినాడ ఏటి మోగకు చెందిన మహిళలుగా గుర్తించారు. పోతాబత్తుల దుర్గ వయసు యాభై ఐదు, లంక భవాని వయసు ముప్పై సంవత్సరాలు. తీవ్ర గాయాలైన మహిళ తాళ్ళరేవు మండలం చిన్న వలసల గ్రామానికి చెందిన సంగాడి సత్యవతి వయసు యాభై సంవత్సరాలుగా కోరంగి పోలీసులు సంఘటన స్థలానికి హుటాహుటిన వచ్చి తీరును బాధితులకు పూర్తి విచారణ జరిపి కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టిన కాకినాడ సీఐ చైతన్య కృష్ణ, ఎస్ఐ సత్యనారాయణ చెప్పడం జరిగింది.
బస్సు ఆటోలో ఉన్నా సార్, ముక్కలు బస్సు అవి ఆటోలో ఉన్నాయి సార్. ఇదిగో సార్ బస్సు ఇదిగో ఉన్నాను సార్. ఈ వెనకాల కూడా కారు ఉంది. కార్లో సార్, కార్లో పెట్టండి నాన్న.